Hello friends, welcome back to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి సండే మండే రెండు రోజుల వ్లాగ్ అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే సండే రోజు స్మాల్ స్మాల్ బిట్స్ చేశాను అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండి. సో అందుకని ఎక్కువ షూట్ చేయలేదు. సో ఎర్లీ మార్నింగ్ ఏం షూట్ చేయలేదన్నమాట. మంచిగా పడుకున్నాను. 8 o'clock 8:30 వరకు పడుకొని ఉన్నాను. ఇక పిల్లలు అమ్మమ్మ తమ్ముళ్ళు చూసుకున్నారు. అండ్ ఇక్కడ ఇక నేను లేచేసరికి రైస్ అనేది అయ్యి ఉందన్నమాట. అంటే ఇక పొద్దునేం తినలే, 11కి ఆ టైంకు తిన్నాము. 8:30కి లేచి బ్రష్ చేసి టీ తాగి స్నానం చేసి పిల్లల్ని రెడీ చేయించి అదంతా అయ్యేసరికి ఆల్మోస్ట్ 11 అయిపోయింది. సో ఎట్లాగో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే నాన్ వెజ్ తెస్తారు కంపల్సరీ. సో చికెన్ వండారనమాట. అంటే ఎప్పుడైనా వండుతారు కంపల్సరీగా. సో మంచిగా ఉందన్నమాట. లాస్ట్ టైంతో కంపేర్ చేస్తే ఈరోజు చాలా బాగుంది కర్రీ. అండ్ చికెన్లోకి నేను కంపల్సరీ ఆనియన్ వేసుకుంటాను అనమాట. అండ్ ఏమంటే లెమన్ ఉంటే కూడా వేసుకున్నాను, బట్ లెమన్ కోల్డ్ చేస్తుంది కదా అన్నట్టుగా ఇక వేసుకోలేదన్నమాట. ఇక్కడ మా వాడు చూడండి ఏమన్నా యాక్టింగ్ చేస్తున్నాడా అంటే, పిల్లాడు ఏడుస్తుంటే వీడియో తీస్తున్నాను అని కాదు కానీ మెమరీ కోసం చాలా వీడియోస్ తీస్తాను అనమాట. డైలీ ఒక 2 అయితే కంపల్సరీ తీసేసుకుంటాను. అమ్మ పెద్దోడు కూడా అట్లాగే తీసుకునేదాన్ని చిన్నప్పుడు. అండ్ ఇక్కడ చూసారా నెబులైజర్ పెడుతున్నాను మా పెద్దోడికి. ఎందుకంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు మా చిన్న అబ్బాయి బాగా ఫీవరిష్గా ఉండేవాడికి, కోల్డ్ కాఫ్. ఇప్పుడేమో మా పెద్దోడికి అన్నమాట. ఒకరు కాకపోతే ఒకరు పెట్టేసుకుంటున్నారు ఏదో ఒకటి. సో లాస్ట్ టైం మా చిన్నోడికి వచ్చినప్పుడు ఇంకా ఎక్కువ హెవీ పెయిన్ అనిపించింది అనమాట. ఎందుకంటే అసలు వాడు చేతిలోంచి దిగట్లేదు, ఆఫ్టర్ నుంచి ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు. అండ్ ఇక్కడ మా పెద్దోడు అంటే కొంచెం అటు ఇటు తిరగగలుగుతాడు. సో కొంచెం ఆడు ఎగురుతున్నా వద్దు అన్నాడు హాస్పిటల్ తీసుకెళ్దానంటే, బట్ మనం ఊరుకోం కదా, మళ్ళీ ఇంకెక్కువ అయితే ఎట్లా అని మళ్ళీ మేము ఉండే ఊళ్ళో కొంచెం పిల్లల డాక్టర్స్ ఉండారనమాట, పెద్దవాళ్ళే ఉంటారు. సో నాకు పీడియాట్రిషియన్కి చూపించితేనే కొంచెం సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది కాబట్టి మళ్ళీ ఈవినింగ్ హాస్పిటల్ తీసుకెళ్ళి మళ్ళీ మెడిసిన్ తీసుకొచ్చాను. అండ్ నెబులైజర్ కూడా తెప్పించాను అనమాట. సో దాంట్లో లిక్విడ్ వేసి నెబులైజర్ పెట్టి ఫీవర్ 101 ఉండే ఆయనకి. సో వాడికి అది పెట్టించేసి పడుకోబెట్టాను. అండ్ ఇక్కడ నేను వచ్చేసి ఇక నైట్ డిన్నర్లోకి చపాతీ నేనే చేశాను అనమాట. ఎందుకంటే వాడిని పిల్లలు పట్టుకోవడం కంటే ఏదైనా పని చేసుకుని నయ్యంగా అనిపించి సో చపాతీ చికెన్ వేసుకొని తిన్న తర్వాత ఇక పడుకున్నారనమాట. అండ్ ఇక్కడ మండే మార్నింగ్ అనమాట. సో ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా వాడు అన్నమాట బుర్ర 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 అంటున్నాడు. అసలు వాడు పడుకున్నప్పుడే వాయిస్ ఓవర్ ఇస్తాను, బట్ ఈరోజు కుదరలేదు, అందుకని ఇప్పుడు ఇస్తుంటే ఇదే డిస్టర్బెన్స్ ఇదే డిస్టర్బెన్స్ సౌండ్స్ చూసారా అట్లాగే ఇస్తున్నాడు అనమాట. సో కొంచెం నాయిస్ ఉంటుంది, అర్థం చేసుకోండి. అండ్ ఇక్కడ నేను మార్నింగ్ లేచాక మా చిన్నోడి కోసం, I mean పెద్దోడు మా రిషి కోసం రైస్ పెట్టాను. లాస్ట్ టైం ఎలా కుక్ చేసుకొని లంచ్ బ్రేక్ఫాస్ట్ ఎలా కుక్ చేసుకొని వెళ్ళాను, ఈరోజు కూడా అలాగే చేసుకొని వెళ్తాను. అండ్ లాస్ట్ టైం ఏంటంటే స్కూల్ డ్రెస్ ఇంటికి వెళ్ళినాక చేంజ్ చేశాను. బట్ ఈసారి వచ్చే ముందే school dress, shoe, belt, ID అన్నీ తెచ్చేసుకున్నాను అనమాట. సో తెచ్చేసుకున్నాను. సో ఇక్కడే రెడీ చేసేసుకొని వెళ్తే వాడికి వెళ్ళినాక డైరెక్ట్ వాడి బాస్కెట్లో లంచ్ బాక్స్ అవన్నీ పెట్టేసి ఈజీగా వెళ్ళి పంపించవచ్చు అనుకున్నాను. అండ్ ఇక్కడ నేను హాట్ వాటర్ పెట్టుకొని తాగుతున్నాను. ఎక్కడున్నా హాట్ వాటర్ తాగడానికి అయితే ట్రై చేస్తున్నాను. అండ్ నేను హాట్ వాటర్ తాగేలోపు రైస్ కుక్ అయింది. అండ్ ఇక్కడ వచ్చేసి వాడికి లంచ్లోకి టమాటో రైస్ చేస్తున్నాను. అండ్ కర్రీ వండుదాం అనుకున్నాను, కర్రీ వండితే ఇంకా లేట్ అవుద్ది. మాకు 7కి మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయితేనే హాఫ్ అన్ అవర్లో మళ్ళీ మా ఇంటి దగ్గర ఉంటాం. I mean అమ్మ వాళ్ళ ఇంటి నుంచి స్టార్ట్ అయితే అక్కడ హాఫ్ అన్ అవర్లో ఉంటాము. 10 మినిట్స్లో వాడికి ఏమన్నా చేయాలని అన్నీ సర్దేస్తూ ఉంటే సర్దేస్తాను అనమాట. సో ఇక్కడ టమాటా రైస్ రెడీ అయిపోయిందనమాట. సో అన్నం ముందే ప్రిపేర్ చేసుకొని చల్లార్చుకొని పెట్టుకొని జస్ట్ ఒక 5 మినిట్స్లో మనకు టమాటా రైస్ అనేది రెడీ అయిపోతుంది. నేను చెప్పాను కదా స్కూల్ డ్రెస్, షూ వాడి అన్నీ తెచ్చేసాను. ఎందుకంటే మళ్ళీ అక్కడికి వెళ్ళాక ఈ డ్రెస్ ఇప్పేసి ఇంకో డ్రెస్ వేయడం అదంతా టైం వేస్ట్ అయిపోతుంది అనమాట. సో అందుకని ఈజీగా వెళ్ళొచ్చని ఇదంతా జరిగిపోయింది అనమాట. అది పెద్ద ప్రాసెస్ లాగా అయిపోతుంది. నైటే వెళ్ళుండొచ్చు సండే ఈవినింగ్, కానీ ఇక మా ఊడికి మళ్ళీ ఫీవరిష్గా ఉంది, అక్కడికి వెళ్తే ఇబ్బంది ఇబ్బంది అవుతుంది అన్నట్టుగా సో వచ్చేసాము. వాడు స్కూల్కి వెళ్ళేంతసేపు ఫుల్ హడావిడి అనమాట. వెళ్ళాక మా చిన్నోడిని పడుకోబెట్టాక మళ్ళీ వీడియో ఆన్ చేశాను అనమాట. సో ఇంట్లో ఉన్న అంట్లన్నీ తోముకొని ఫస్ట్ స్నానం చేసి వచ్చాను. మళ్ళీ ఈరోజు ఏమంటే నాకు దేవుడి ఫోటోలు తూద్దాం అన్న ప్రోగ్రాం పెట్టుకున్నాను అనమాట. అంటే చాలా పీరియడ్ వచ్చిన తర్వాత దూడలేదు, మళ్ళీ అమావాస్య వెళ్ళిన తర్వాత దూడలేదు. ఒక 1 మంత్ 1.5 మంత్ అవుతుందన్నమాట ఫొటోస్. సో అందుకని ఈరోజు ఫొటోస్ తూడ్చి బొట్లు పెట్టేద్దాము అని. సో ఇక చాలా టైం తీసుకుందనమాట. అంటే నేను సాటర్డే రోజు పూజ చేసి వెళ్ళాను, అవన్నీ అక్కడే ఉన్నాయి. సో అవన్నీ పిండి దీపాలు అవన్నీ తీసి ఒక చెట్టు దగ్గర వేసి ఆ కొబ్బరికాయ కొంచెం బూజుగా ఉన్నట్టుంటే దాన్ని కడిగి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. సో అంతా అయిపోయినాక మళ్ళీ వీడియో ఆన్ చేశాను, ఎందుకంటే చాలా టైం పట్టింది. అండ్ బట్టలు కూడా చాలా ఉన్నాయి, అవన్నీ మిషన్లో వేసేసాను అనమాట. అండ్ మా చిన్నోడు కొంచెం ఇప్పుడు మార్నింగ్ నాప్ తీయకుండా ఒక 10 to 1 వరకు పడుకున్నాడు అనమాట. సో వాడు అలా పడుకుంటేనే నాకు అంతా సెట్ అయిందనమాట. సో చూడండి ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది. అంటే ఫొటోస్ తుడిచినాక ఒక 2-3 డేస్ మంచిగా అనిపిస్తుంది. అంటే తర్వాత కూడా బాగానే అనిపిస్తాయి, కానీ ఆ షైన్ అనేది మనం తూడ్చిన షైన్ అనేది ఆ రోజు ఒక 2-3 డేస్ కనిపిస్తుంది. సో నేను అంతా అయిపోయినాక కర్రీ వంట చేద్దాం అనుకున్నా, బట్ చేసేంత ఓపిక లేదు, చాలా టైర్డ్గా ఉంది. సో వచ్చినాక ఉప్మా చేసుకొని తిన్నాము. అండ్ ఇప్పుడు ఇందాక ఒక 5 minutes 10 minutes rest తీసుకున్నాను అనమాట. రెస్ట్ తీసుకున్నాక అమ్మ వాళ్ళ ఇంటికాంచి బీరకాయలు తెచ్చాను. సో బీరకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. జస్ట్ సింపుల్ అంతే. ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకొని పచ్చిమిర్చి ఆనియన్ ఫ్రై అయిన తర్వాత బీరకాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. ఇందులో మెయిన్గా ఏమంటే మనం జింజర్ గార్లిక్ పేస్ట్కి బదులుగా గార్లిక్ ఓన్లీ క్రష్ చేసుకొని వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. సో ఇప్పుడు పచ్చిమిర్చి ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసిన బీరకాయ ముక్కలు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారం పసుపు వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ సైమల్టేనియస్గా రైస్ కూడా కుక్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ అప్పటికే 1 అయిందనమాట. నేను మా చిన్నోని పడుకోబెట్టేసరికి 10 అయిపోయింది. మళ్ళీ నేను స్నానం చేసి వచ్చి దేవుడి పటాలు తూడ్చి వాషింగ్ మిషన్లో బట్టలు వేసి అవన్నీ అయ్యేసరికి 12, 12:30 అయిపోయిందనమాట. సో ఇక అప్పుడు మళ్ళీ కుక్ చేయడం స్టార్ట్ చేశాను. ఒక 15 మినిట్స్ వరకు రెస్ట్ తీసుకున్నాను. రెస్ట్ తీసుకున్నాక కుకింగ్ స్టార్ట్ చేశాను. సో ఇప్పుడు చెప్పాను కదా, పసుపు ఉప్పు వేసుకుంటే ఏమంటే మనకు బీరకాయలో ఉన్న వాటర్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట. సో అప్పుడు వాటర్ అంతా రిలీజ్ అయినాక అదంతా ఇంకిపోయిన తర్వాత మనము కారం వేసుకోవాలి. కారం వేసుకున్నాక ఒక 5 మినిట్స్కి మళ్ళీ ఏం చేయాలంటే ఈ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలన్నమాట. ముందే గార్లిక్ వేస్తే అది మొత్తం ఆయిల్లో ఫ్రై అయిపోయి దాని ఫ్లేవర్ అనేది కొంచెం మిస్ అయిపోతుంది అనమాట. సో మనం ఎండింగ్ ఇంకా 5 మినిట్స్ అయితే ఒక 5 to 10 minutes అయితే స్టవ్ కట్టేస్తాము అన్నప్పుడు మనము ఈ గార్లిక్ వేసుకున్నాం అనుకోండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. అండ్ ఇక్కడ రైస్ కుక్ అవుతూ ఉంటుంది. అండ్ మిగతా డిషెస్ అన్నీ వాష్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. చాలా డిషెస్ ఉండే, సో అన్నీ వాష్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ ఇవన్నీ కూడా సదిరేసుకోవాలన్నమాట. ఇవి సదరడము, బోళ్ళు సదరడము, బట్టలు మడత పెట్టడము, అవన్నీ అయితే ఎంత చిరాకు వస్తుందంటే అంత చిరాకు వస్తుందన్నమాట. చెప్పాను కదా ఇప్పుడు గార్లిక్ అనేది మనము కొంచెం ఎండింగ్లో వేసుకుంటే చాలా చాలా బాగుంటుందని. సో ఇక్కడ రైస్ కూడా కుక్ అయిపోయింది అండ్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇక మా చిన్నోడు లేస్తాడేమో అని చూసాను, బట్ లేవలేదనమాట. సో 1 అయింది, 1:30 ఆల్మోస్ట్ దగ్గర వరకు వచ్చింది. ఇక వాడు లేవట్లేదు కదా అని నేను కూడా తినేద్దామని అనుకున్నాను. ఇంకా మనకు వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు గుర్తొచ్చాయి అనమాట. సో అవన్నీ మళ్ళీ తీసి ఆరేయడానికి వెళ్ళాను అనమాట. సో ఇక్కడ బయట మంచం వేసుకొని ఆరేస్తే ఏమంటే ఈజీగా దండెం లేదు, దండెం కట్టింది లేదనమాట. కట్టింది ఉంటేనే మన వర్కర్స్ వచ్చినప్పుడు తీసేసి అవి కట్టెలు పెట్టుకొని మళ్ళీ పైన వర్క్ చేశారనమాట. సో అందుకని దండెం లేకపోతే మంచము అవి గాజులు ఉన్నాయి కదా బాయికి ఇట్లా అట్లాంటి వాటికి వేసేటి, సో అవన్నీ ఉండే. సో అవన్నీ పైన ఆరేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈరోజు మొత్తం బట్టలు కూడా మిషన్లో ఏమంటే వేసేసాను. సో ఫుల్ బట్టలు ఉండే, అవన్నీ ఎండేసేసరికి ఆ ఎండలో నా తల ప్రాణం తోక్కొచ్చిందనమాట. ఈరోజు చాలా హెవీ వర్క్ అనిపించింది. అక్కడి నుంచి వచ్చి ఇల్లంతా మాప్ పెట్టుకొని వాడికి మా బ్రేక్ఫాస్ట్ చేసుకొని, బ్రేక్ఫాస్ట్ తిన్నాక స్నానం చేసి ఇవన్నీ దేవుడి పటాలు తుడుచుకొని మళ్ళీ కుకింగ్ వాషింగ్ మిషన్లో వేసాము అంటాం కానీ బట్టలు అవి వేసినా కూడా అంతే వర్క్ ఉంటుందన్నమాట. సో అవన్నీ ఎండేసి వచ్చి ఇక నేను కూడా కుక్ చేసింది పెట్టేసుకొని తినేద్దాం అనుకున్నాను. అండ్ ఇక్కడ వర్కర్స్ వచ్చినప్పుడు వెంటిలేషన్ అనేది అస్సలు ఉండకపోయేదన్నమాట. ఎందుకంటే విండోస్ అన్నీ క్లోజ్ చేసి పెట్టేసే వాళ్ళము, సిమెంట్ ఇంట్లోకి పడుతుందని. సో ఈరోజు ఏమంటే మొత్తం ఫ్రీగా మొత్తం తీసేసి పెట్టేశాను. ఈరోజు వర్కర్స్ రాలేదనమాట. సో అందుకని మొత్తం ఓపెన్ చేసి పెట్టేస్తే చాలా హాయిగా ఉందన్నమాట ప్రాణానికి. ఎందుకంటే అంత ఉబ్బరిచ్చినట్టుగా ఇంట్లోనే అంత ఏదో రకంగా అనిపించేది నాకు. ఏమంటే వెంటిలేషను ఎయిర్ బాగుంటేనే మంచిగా అనిపిస్తుంది. అంటే హైదరాబాద్లో ఉన్నప్పుడు లేకుండా కానీ బయట తిరగడానికి ప్రిఫరెన్స్ ఇచ్చేదాన్ని, అంత ఎంతైనా సాటిస్ఫాక్షన్ అని అనిపించకపోయేది. బట్ ఇక వాళ్ళు వెళ్ళాక విండోస్ అన్నీ తీసేసాను. అండ్ ఇక్కడ మార్నింగ్ నుంచి స్పెట్స్ పెట్టుకోవాలి, మీకు అదే చూపిస్తున్నాను. ఫుల్ హెడేక్ వస్తుంది అనమాట మార్నింగ్ నుంచి స్పెట్స్ పెట్టుకోకపోతే. సో ఇప్పుడు స్పెట్స్ పెట్టుకొని ఒక 10 మినిట్స్ రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను. బట్ కరెక్ట్గా లేచి కూర్చున్నాడు అనమాట మా చిన్నోడు. ఇట్లా నుంచి ఇటు వచ్చేసరికి లేచేసాడు. సో ఇక మళ్ళీ వాడు లేచాక వాడికి అన్నం తినిపించడానికి కూడా రెడీ చేసుకున్నాను. నేను తిన్నాక ఫస్ట్ వాడిని తిన్నాక, నేను తిన్నాక ఆల్మోస్ట్ సగంలో ఉన్నప్పుడు వాడు లేచి కూర్చుంటాడు. ఎప్పుడైనా అంతే అంటారు కదా, తల్లి తినేటప్పుడు పిల్లలకి తెలుస్తుంది. అందుకని వాళ్ళు లేచి ఏడుస్తారు. ఇక వాడు లేచాడని గబగబా గబగబా ఆయనతో లాస్ట్లో ఉంటే ఆయనతో తినేసేసి వాడిని కూడా బయటికి తీసుకొద్దామని రెడీ అవుతున్నాడు. వాడు లేస్తే చాలు బయటికి తీసుకెళ్ళమని ఏడుస్తాడనమాట. అండ్ విండోస్ నుంచి అక్కడ పాతిల్లుని చూపిస్తున్నాను అనమాట, మా ముసలమ్మ వస్తుందా లేదా అనేసి. అండ్ ఇక్కడ లేచినాక బయటికి తీసుకొచ్చాను. అండ్ వాడు దింపితేనే టాయిలెట్ పోస్తాడు. మ్యాక్సిమం బెడ్ పైన పోయకుండానే ఉంటాడు. మనం దింపితే మాత్రం కరెక్ట్గా వాడికి టాయిలెట్ వచ్చినప్పుడు మనకి ఇండికేషన్ ఇస్తాడు అనమాట, కిందికి జారిపోతూ ఉంటాడు. మనం తెలుసుకొని దింపితే పర్లేదు కానీ తెలియకుండా అలాగే ఉంచేసుకున్నాం అనుకోండి మీద పోసేస్తాడనమాట. అండ్ ఇక్కడ వాడికి కూడా అన్నం తినిపించేసాను. అన్నం తినిపించేసిన తర్వాత కాసేపు బయటికి తీసుకొచ్చాను అనమాట. అక్కడ బయట ఏదో జరుగుతుంది, అందుకే అంత చూస్తున్నాను అనమాట. అక్కడ ఏం జరుగుతుంది అనేది అంత ఐడియా లేదు కానీ ఆ వెహికల్స్ పాస్ అవుతూ ఉన్నాయి, అవన్నీ చూస్తున్నాము. అండ్ మా ముసలమ్మ కూడా వస్తుంది, అందుకని ఆ మెట్ల నుంచి వస్తుందని చూస్తున్నాను. అండ్ ఇక్కడ మా చిన్నోడు కోంబు తెచ్చి ఆమెను దువ్వుకోమని ఆడికి దుయ్యమంటున్నాడు అనమాట. బాగానే ఆడుతాడు ఆడినంతసేపు, ఇక సతాయించడం మొదలెడితే మాత్రం అసలు చేతిలోంచి దిగడు అనమాట. అస్సలు ఎప్పుడు షోల్డర్ ఎంత హెవీ నర్వ్ పెయిన్స్ వస్తాయంటే అంత వస్తాయన్నమాట. సో ఈవినింగ్ కాసేపు ఇక టీవీ పెట్టి కూర్చోబెట్టాను. బట్ కూర్చోడు కదా, ఏదో కొంచెం ఆ పాటకి ఆ బీట్ నచ్చే ఏమో ఆ సాంగ్ చూస్తున్నాడు. ఇక ఆల్మోస్ట్ ఆల్ మా పెద్దోడు వచ్చే టైం కూడా అయింది. ఇక మధ్యాహ్నం పడుకోలేదనమాట. మధ్యాహ్నం పడుకోవడం మీన్స్ ఒక 10కి 10:30కి పడుకున్నాడు అంటే 1:30 2కి లేచాడు. ఇక అక్కడి నుంచి మళ్ళీ ఏం పడుకోలేదు. అండ్ ఇక పాలు పెట్టేస్తాను పిల్లలకి, ఆడికి పాలు తాగించి మా పెద్దోడికి వచ్చేసరికి కూడా రెడీగా ఉంచేసాను పాలు.
అండ్ ఇక్కడ మా ఓడు ఆ కుర్చీ మడత పెట్టే సాంగ్ వస్తుందన్నమాట. అంటే వీడియో ప్లే అవ్వట్లేదు, ఆడియో ఏదో దానికి ప్లే అవుతూ ఉందన్నమాట. సో దాన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తాడు. అంటే మా పెద్దోడు అంతకుముందు రష్మిక మహేష్ బాబు సాంగ్ ఉన్నప్పుడు మా పెద్దోడు ఇదే ఏజ్లో మంచిగా డ్యాన్స్ చేసేవాడు ఆ పాటకి. ఇప్పుడు మా చిన్నోడు వచ్చేసి కుర్చీ మడత పెట్టి అదే సాంగ్ డ్యాన్స్ చేస్తున్నాడు అనమాట. ఇప్పుడు మహేష్ బాబు అండ్ శ్రీలీల సాంగ్ అనమాట. అంటే అదేదో కోయిన్స్ లాగా అనిపిస్తుంది అనమాట. వాళ్ళిద్దరు మహేష్ బాబు సాంగ్స్కి డ్యాన్స్ చేయడం అంటే ఇద్దరు అదే ఏజ్లో చేస్తూ ఉన్నారనమాట. అండ్ ఇక్కడ టీ పెట్టేసుకొని తాగేసాను నేను. అండ్ ఇక తర్వాత నెక్స్ట్ వ్లాగ్ ఎక్కువ షూట్ చేయడము కుదరలే, నాకు షూట్ చేసేంత ఓపిక కూడా లేకుండే, ఎందుకంటే వీళ్ళని పట్టుకొని చాలా టైర్డ్గా అనిపించింది. మా పెద్దోడు వస్తుంటే వాడిని తీసుకురావడానికి వెళ్ళేసి వచ్చానమాట. అండ్ వచ్చినాక వాడికి హోంవర్క్ ఏం లేదు, ఎగ్జామ్స్ రన్ అవుతున్నాయి. సో ఎగ్జామ్స్ అప్పుడు హోంవర్క్ ఇవ్వట్లేదు, కానీ ప్రిపరేషన్ చేయమంటున్నారు. వాడు ఏదో బుక్ పట్టుకొని ప్రిపేర్ చేయరా, ప్రిపేర్ అవ్వరా అంటేనేమో అవ్వట్లేదు. నువ్వు చదివిస్తే చదువుతానంటాడు, ఈడేమో నా సంక దిగడు అనమాట. అట్లే ఎత్తుకోమని కూర్చోమని ఉంటాడు అనమాట. ఇక్కడ మా వాడు స్మైల్ చేస్తూ ఉన్నాడు, వాళ్ళ అన్న వచ్చే టైంకి వాడికి తెలుసు అనమాట. అండ్ ఇక్కడ పైన అయిన వర్క్ చూపిస్తున్నాను, ఎలివేషన్ చేశారు, కంప్లీట్ అయిపోయింది. ఇక ఫ్లోరింగ్ ఒకటి ఉంది, అది ఎప్పుడు చేస్తారో చూడాలన్నమాట. సో ఇదనమాట ఈరోజు వీడియో. మీకు నచ్చితే please please take a moment and subscribe and like చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. వీడియో మొత్తం చూడండి, ఎలా ఉందో చెప్పండి. Thank you so much for watching.